బాగుంటుంది. నాలుగు సచివాలయాలకు ఒక గ్రీన్ వేస్ పెడితే బాగుంటుంది.
నాలుగు
నాలుగు సచివాలయాలు కలిసి నాలుగు సచివాలయాలు కలిసి ఒక గ్రీన్ వేస్.
సచివాలయం.
లోకే
స్థలం కూడా లేదు.
నుంచి వచ్చారమ్మా మీరు?
ఇక్కడే ఉన్నాం సార్.
ఎప్పటి నుంచి?
15 సంవత్సరాలు.
ముగ్గురు కూతురు.
పైప్ లైన్ ఉంది కానీ నీళ్ళు రావట్లేదు.
అటు వారం వస్తుంది, వారం రాదు నీళ్ళు.
నీళ్ళు రావట్లేదు. అదే సార్ మేము సార్.
మరి చేయాలి కదా
ఇప్పుడు మేము కంప్లీట్ చేయలేదంటే ఆ పక్క వస్తున్నాయి సరే, ఈ పక్క నీళ్ళు అందకు రాలేదని చెప్పేసి మేము కూడా గమ్మున అయిపోయినాం.
వీళ్ళకి కూడా తప్పు ఉందమ్మా. అది ఏం చేయాలంటే అటు 3 గంటలు ఇటు 3 గంటలు ఇవ్వాలంటే ఒక వాల్ వేయాలి. వాల్ వేస్తే చెక్ వాల్ అటు ఆపేసి ఇటు వదలొచ్చు. అది చెప్పాము, మీ ఇవాళ రేపట్లో చేసేస్తాం.
చేసేస్తారు, వస్తాయి.
హ్యాండ్ బోర్ వేద్దాం, అది 1 lakh అవుతుంది. పడుతుందా? రెండింటి పనికి వస్తాయా?
రెండింటి
వస్తుందమ్మా.
ఎమ్మెల్యే గారు చెప్పు.
పెన్షన్ వస్తుందా?
ఎమ్మెల్యే గారు
పెన్షన్ రావట్లేదా?
రేషన్ కార్డు మార్చారా?
రేషన్ కార్డు కూడా
ఉన్నాయా?
ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. అవి వెళ్ళిపోయి తర్వాత మొన్న
వెళ్ళిపోయింది.
సంవత్సరాలు అయింది. బతుకున్నానమ్మా నేను.
దానికి
ఎస్కే ఖైరునిసా.
ఇప్పుడు కొత్తగా అప్లై చేశారా?
యాడ్ చేసింది మనకు కొట్టేసిన మేడం. ఇంకొక టైం పడుతుంది ప్రింటింగ్ వచ్చేటికి 1 మంత్ టైం పడుతుంది. వచ్చిన తర్వాత మీకు ఇస్తాం.
ఇచ్చేస్తారు. 4000 వస్తుందా? ముందు అది అంత రాలేదు కదా, ఇప్పుడు 4000 ఇస్తున్నారు పెన్షన్.
ఇంటికి వచ్చి ఇస్తున్నారు కదా. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
రమ్మనండి, జాబ్ మేళా కండక్ట్ అవుతుంది, లేకపోతే రెజ్యూమ్ తీసుకొని రమ్మనండి, మనం పెట్టిద్దాం. ఇక్కడ
నా కాడ నేను ఎమ్మెల్యే గారికి ఫార్వర్డ్ చేస్తాం, ఎమ్మెల్యే గారు చూస్తారు.
ప్రయత్నాలు చేయండి, ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా మగపిల్లలు ప్రయత్నాలు చేస్తే ఉద్యోగాలు వస్తాయి.
మొన్న డిగ్రీ
ఇంటికి ఎవరు రారు కదా, చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళే బయటకు వచ్చి ఉద్యోగాలు ఎత్తుకునే ప్రయత్నం చేయాలి. మీ వారికి పెన్షన్ రావట్లేదా? 60 దాటిందా? ఆధార్ లో ఉందా 60 అని?
అది ఆధార్ లో తక్కువ ఉంటే అప్పుడు మీరు రాసుకునేటప్పుడు పొరపాటు కార్డు ఉందా? రేషన్ 11 kV ఉంది. 11 kV ఉంది, షాక్ కొడుతుంది అంటే ఏం కాదు తీరా అని అతను దబాయించేసారు. అట్లోడు ఆడ పోయి పని చేసాడు. వస్తే అది తగిలి అబ్బాయికి ఆ చెయ్యి మైన అంటే చనిపోవాల్సింది. వాళ్ళ తల్లిదండ్రులు అప్పు సప్పు చేసి 40 లక్షలు 50 లక్షలు దాకా ఖర్చు పెట్టి ఇది చేశారు. అది అంటే అప్పుడు వైసీపీ గవర్నమెంట్ లో మేనేజ్ చేసుకొని గవర్నమెంట్ వాళ్ళ మీద ఏమి పెద్ద కేసు రానికుండా ఇది చేశారు. అప్పటికి నేను చాలా వరకు పోరాడాము.
2 మాటలు 3 మాటలు వచ్చి చూశారు, చూసి కూడా చేస్తారు.
ప్రభుత్వం వచ్చి మన ప్రభుత్వం లేదు,
కానీ ఒక్క పని కూడా ఏమైనా అస్సలు కన్నా అన్ని
ఆ కేసు అంటే ఉంది. అబ్బాయి మైండ్ అయినప్పుడు ఏ సంవత్సరం జరిగింది? ఇది జరిగి కూడా ఒక 3 years అవుతుంది బిగ్ డాడీ, 3-4 years అవుతుంది.
మా లెటర్ ద్వారా.
పంపించేసాను.
ఎమ్మెల్యే గారికి ఇస్తే పని పెన్షన్ కూడా ఇంకా
ఇవాళ ఇస్తాం మేడం.
అవును, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత
అవును, ఇది పెన్షన్ కూడా ఆయనకి
నేనే ఇవ్వాలి కదా, ఏమి ఇవ్వకుండా.
కనీసం ఒక 10,000 రూపాయలు కూడా హాస్పిటల్కి
వస్తాడు.
ఇక్కడ కూడా 80,000 ఇంజక్షన్ ఇవ్వాలా, 1,00,000 రూపాయలు అవుతుంది చెప్పుకున్నారు మేడం. నెల నుంచి సర్దుకోకుండా.
ఇప్పటికి చాలా వరకు నేను ఇచ్చే ట్రై చేస్తాను.
అయిన తర్వాత
కానీ అప్లై చేసేటప్పుడు డిసేబుల్ పెన్షన్లు కొన్ని ఆపేసారు, ఇవ్వలేదు లాస్ట్ గవర్నమెంట్. మళ్ళీ రెండోసారి అప్లై
మన గవర్నమెంట్ లో పెట్టారు కదా.
హాస్టల్ పక్కన స్థలం ఒకటే ఉంది, నా కాలనీకి పెట్టట్లేదు.
ఇల్లు కాలేదు.
రిజిస్ట్రేషన్ నాతో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి రిజిస్ట్రేషన్ చేసి పట్టా కూడా ఇచ్చేసారు. ఇప్పుడు దాకా నాకు ఇలా.
ఇప్పుడు అప్లై చేసుకోండి, రాసివ్వండి, మనం ఫార్వర్డ్ చేసి పెట్టిద్దాం.
మీరు అందరూ కలిసి ఒక అర్జీ రాయండి, అది ఎమ్మెల్యే గారికి రాయండి అర్జీ.
శ్మశాన వారి
ఇక్కడ అర్జీలో పరిష్కారం అని చెప్పి ఎమ్మెల్యే గారు క్యాంప్ ఆఫీస్ లో
అర్జీ రాసి సంతకం పెడితే మనం చూద్దాం.
చిన్న పార్క్
అంటే అంగన్వాడీ పిల్లలు చిన్న పిల్లలు కదా.
వద్దులే, ఇక్కడ ఇక్కడ
స్కూల్ పెట్టుకొని
వెనక్కి ఉండాలి కానీ ముందు
పడిపోతారు. ఈ ఏరియా వేరే వాళ్ళ.
ఇది కూడా మందేనమ్మా. ఆట వస్తువులు కొన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందమ్మా. మన స్పోర్ట్స్ మినిస్టర్
వినూత్నమైన కార్యక్రమాన్ని రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఎవరు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోకుంటుంటే ఆమె ప్రజా సమస్యల్ని తెలుసుకునే దానికి ముఖ్యంగా పట్టణాల్లోనే సూళ్లూరుపేట పట్టణంలో అదేవిధంగా అన్ని వార్డుల్లో కూడా సమస్యలు తెలుసుకొని తద్వారా అధికారుల ద్వారా వాటిని పరిష్కరించేదానికి ఒక కొత్త కార్యక్రమాన్ని కనుగొని ప్రతిరోజు కూడా గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని, గుడ్ మార్నింగ్ నాయుడుపేట అని కార్యక్రమం ద్వారా ప్రజలను కలుసుకోవడం, ప్రజా సమస్యల్ని నేరుగా పోయి మౌలిక వసతులు అయితే వాళ్ళ వ్యక్తిగత సమస్యలు అయితే తెలుసుకునే దానికి ఒక వేదిక. ఇది నిజంగా చాలా ఆయన ఆలోచన మేరకు ఆమె కొత్తగా ఈ యొక్క కార్యక్రమాన్ని కనుగొని ప్రజల దగ్గర పోవడం చాలా సంతోషంగా ఉంది. సమస్యలు తెలుసుకొని అధికారుల ద్వారా వాటిని పరిష్కరించేదానికి ఆమె చొరవ తీసుకోవాలని, మరి ఈ గుడ్ మార్నింగ్ కార్యక్రమం ద్వారా మౌలిక వసతులే కాదు వ్యక్తిగత సమస్యలు కూడా మేము వెళ్తూ ఉంటే వాళ్ళు పెన్షన్ రాలేదనో, రేషన్ కార్డు రాలేదనో, తాగునీరు రాలేదనో అని తెలియజేస్తూ ఉంటారు. మరి ఈ సందర్భంగా కమిషనర్ గారు కూడా రిక్వెస్ట్ చేసేది, ఎక్కడైతే తిరిగిందో, ఎవరైతే ఎమ్మెల్యే గారికి సమస్యలు విన్నవించారో అవన్నీ కూడా నోట్ చేసుకొని ఆయా అధికారులు ఎంఆర్ఓ కానీ అందరూ కూడా వాటిని తప్పకుండా పరిష్కారం చేయాలని చెప్పిన సందర్భంగా అధికారులని మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమం ఇంకా పల్లెల్లో కూడా తీసుకోవాలని, అన్ని గ్రామాలు కూడా తిరిగి ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను తెలుసుకొని శాసనసభ్యురాలు మా సమస్యలు తెలుసుకున్న దానికి మా ఇంటికి వచ్చి మమ్మల్ని తలుపు తడుతుంది అని ఈ విధంగా ఆమె పనిచేయాలని చెప్పని కూడా.
నమస్కారం.
ఈరోజు మాలాయికోట ఏరియాకి గుడ్ మార్నింగ్ నాయుడుపేట అనే కార్యక్రమాన్ని ఇక్కడికి రావడం జరిగింది. మాలాయికోటలో అన్ని ఇల్లులంతా తిరిగి ప్రజలకి ఎలాంటి సమస్యలున్నా, వ్యక్తిగత సమస్యలు కావచ్చు, అలాగే రోడ్లు, డ్రైనేజ్లు, హౌసింగ్ సమస్యలు ఎలాంటి ఉన్నా సరే ఇక్కడ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే హౌసింగ్ అధికారులు అందరు కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడున్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ప్రతిరోజు ఉదయాన్నే యోగా కార్యక్రమం, అలాగే దాని తర్వాత అక్కడే ఉన్న ఏరియాలో మనం గుడ్ మార్నింగ్ నాయుడుపేట అనే కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు అందరూ కలిసి, అలాగే అధికారులు అందరూ కలిసి ఒక్కొక్క ఏరియాని చూస్ చేసుకొని ప్రతిరోజు కూడా టౌన్ పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో టౌన్లన్నీ కూడా తిరుగుతున్నాం. అలాగే ప్రతి పల్లెకు కూడా వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలు సమస్యల్ని పరిష్కరించడమే ధ్యేయంగా పెట్టుకొని ముందుకు నడుస్తున్నాం. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో పాటుపడుతున్నారు. ఆయనకున్న 24 గంటలు 20 గంటలు ఆయన పనిచేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం, అలాగే రాష్ట్ర డెవలప్మెంట్ కోసం, అలాగే సంక్షేమం కోసం కూడా ఆయన పోరాడుతున్నారు. ఆయనకి ఆయన ఆధ్వర్యంలో నడుస్తూ, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మా వంతు కృషిగా మేము ప్రజాప్రతినిధులందరం కూడా మా మా నియోజకవర్గాల్లో మా మా నియోజకవర్గ సమస్యలు కానీ, అలాగే నియోజకవర్గ అభివృద్ధి కోసం కూడా మేమందరం కూడా పాటుపడుతూ ఆయన అడుగుజాడల్లోనే నడిచే విధంగా ముందుకెళ్తున్నాం. అందులో భాగంగానే ఈ గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట అని ఉదయం పూట అయితే అందరూ కూడా ఉంటారు, అందరి సమస్యలు తెలుసుకునే అవకాశం ఉంటదని ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. సూళ్లూరుపేట టౌన్ లో అలాగే నాయుడుపేట టౌన్ లో స్టార్ట్ చేసాం. ఇంకా కూడా ఒక్కొక్క మండలాన్ని ఎంచుకొని ఒక్కొక్క ప్రతి పల్లెకి వెళ్ళి వారి వారి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ప్రతి వారం శుక్రవారం గ్రీవెన్స్ కూడా ఏర్పాటు, వారి సమస్యలు కూడా తెలుసుకొని వాటిని కూడా పరిష్కరించే మార్గంగా ముందుకెళ్తున్నాం. అలాగే రాని వాళ్ళని మనము ఇక్కడికి వాళ్ళ ఇంటికే వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఇక్కడ ఎంతో మందికి పెన్షన్లు కానీ అన్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ సంవత్సరం రోజుల్లో అందరికీ కూడా అందుతున్నాయి. హౌసింగ్ లేని వాళ్ళకు కూడా హౌసెస్, హౌస్ సైట్స్ కూడా మనము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ముందు రేషన్ కార్డులు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు రేషన్ కార్డులు కూడా సులువుగా వచ్చే మార్గం కూడా ఇక్కడ ఎంఆర్ఓ గాని విఆర్ఓలు, సచివాలయం సిబ్బంది కూడా అందరు ఇక్కడికి వచ్చి నోట్ చేసుకోవడం జరుగుతుంది. త్వరలోనే వీళ్ళకున్న సమస్యలన్నీ కూడా పరిష్కరించే వైపు ముందుకెళ్తూ ఇంకా కూడా మన 4 సంవత్సరాల వ్యవధిలో సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అటు అభివృద్ధి ఇటు సంక్షేమ పథకాలు అన్ని అందేలాగా చూస్తూ సూళ్లూరుపేటని ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. అందరూ కూడా సహకరిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.